Hello friends, welcome to our channel. ఇవాళ మా లంచ్ మెనూ చూసారా? ఇవాళ థర్స్డే కదా. మా మమ్మీ చూడండి ఎన్ని ఐటమ్స్ చేశారో. ఇక్కడేమో చూడండి ఫేవరెట్ పల్లి కొత్తిమీర టమాటా పచ్చడి. ఇది రైస్లో నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. దోశలో కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఏమో మంచిగా పాలకూర టమాటా పప్పు మంచి తాలింపు వేసి వెల్లుల్లి పోపు పెట్టి చేశారు, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది చూడండి మంచి గుత్తొంకాయ ఫ్రై. ఇది అలా గ్రేవీలా కాకుండా మంచిగా ఫ్రైలా వచ్చింది చూడండి. ఇది చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకుంటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నాకు మా చెల్లికి చాలా ఫేవరెట్ ఐటమ్. పప్పులో నంచుకోవడానికి అప్పడాలు, ఇవేమో మా వరుస అప్పడాలు, చాలా బాగుంటాయి ఇవి. ఇంకా చల్ల చల్లని పెరుగు. ఇవాళ థర్స్డే ఇది అండి మా లంచ్. మీరేం చేసుకున్నారు లంచ్? కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you.